ఇండ్లు ఇళ్ల స్థలాలు కావాలని రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేసి ఆ పోరాటంలో అమరులైనటువంటి ముదిగొండ అమరవీరులు చనిపోయి ఇప్పటికీ 18 ఏళ్ళు అయింది. కానీ ఈ రోజు కూడా ఆ రోజు పేదలు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరకుండా ఆగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఈ రోజుకి ఇళ్ల స్థలాలు కావాలి, ఇండ్లు కావాలని పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం, ఇతర సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నడుస్తున్నాయి. ఈ telangana రాష్ట్రంలో 60,000 గుడిసెల పైన వేసుకొని నివాసం ఉండటానికి పేదలు ప్రయత్నం చేస్తున్నారు. telangana ఏర్పడిన తర్వాత పేదవాళ్ళకి అందరికీ భూములు పంచుతాం, 3 ఎకరాల భూమి ప్రతి కుటుంబానికి ఉండేటట్లు చేస్తామని ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు. మరో పక్క పేదల చేతిలో ఉన్నటువంటి భూములు మొత్తం అభివృద్ధి పేరు మీద లాక్కునేటటువంటి ప్రయత్నం చేశారు. అసైన్మెంట్ భూములు కానీ, బంజరు భూములు కానీ, ఎనాం భూములు కానీ, చెరువు శకం భూములు కానీ, ఇలాంటి భూములన్నింటినీ అభివృద్ధికి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండ్ల స్థలం ఇచ్చి indiramma illu కట్టుకోవడానికి అవకాశం ఇస్తాం, మేమే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కడతాం అనేది చెప్పారు. కానీ ఆచరణలో ఎక్కడ కూడా ఇంటి స్థలం ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధపడట్లేదు. పైగా ఇంటి స్థలం ఉంటేనే మేము indiramma illu ఇస్తామని ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకే ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. దానిలో కూడా కాంగ్రెస్ అనునాయులుగా ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తున్నారు తప్ప అసలైనటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంపిక చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధపడట్లేదు. indiramma illu వస్తుందని ఆశపడ్డటువంటి పేదవాళ్ళు ఇల్లు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు telangana రాష్ట్రంలో బయటపడుతున్నాయి. తక్షణం దీని మీద టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని లబ్ధిదారులుగా ఎంపిక చేయాలి. అట్లాగే ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు ప్రభుత్వం ఇంటి స్థలం ఇచ్చి వాళ్ళకి indiramma illu ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రూపంలో కనుక ప్రభుత్వం పునరాలోచన చేయకపోతే రానున్న కాలంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటన్నిటినీ telangana వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆక్రమణ చేస్తాం. అక్కడే పక్కా భూముల నిర్మాణం, పక్కా ఇల్లు నిర్మాణం చేస్తాం. జరగబోయేటటువంటి పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.